హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరిచిక మరువక పలువురికి వినిపింపక వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు ఐక్యరాజ్య సమితి నివేదిక దాన్ని కిక్కిరిస్తున్నాయి నగరాలు అనేటువంటి అంశంగా, నగరాలు కిక్కి కిక్కరిస్తున్నాయి కిక్కిరిస్తున్నాయి కిక్కిరిస్తున్నాయి అనేటువంటి అంశంగా మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు ఇప్పుడు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. నగరాలు కిక్కిరుస్తున్నాయి, ఇది విషయం. ఇక వినండి. కిక్కిరుస్తున్న నగరాలు. ప్రపంచవ్యాప్తంగా నగరాలు ఆర్థికాభివృద్ధికి ప్రధాన కేంద్రాలవుతున్నాయి. కొత్త ఉపాధి అవకాశాలు వాటిలోనే అందివస్తున్నాయి. మరోవైపు గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి సన్నగిల్లుతుంది. వీటన్నింటి మూలంగా నగరాలకు వలసలు పోటెత్తుతున్నాయి. అందుకు అనుగుణంగా చాలా చోట్ల మౌలిక వసతులు లేకపోవటంతో నగర జీవనం దుర్భరమవుతుంది. పంతొమ్మిది వందల యాభైలో ఢిల్లీ నగర జనాభా పదమూడు లక్షల డెబ్భై వేలుంటే ఇరవై ఇరవై నాలుగు నాటికి అది మూడు కోట్లకు మించిపోయినట్లు అంచనా. ఆ పంతొమ్మిది వందల యాభై కాలానికి ముంబై జనాభా ముప్పై లక్షల తొంభై వేలు దాదాపు. మరి ఇప్పుడైతే రెండు కోట్లకు పెరిగినట్లు విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ప్యారిస్ జనాభా ఏది పంతొమ్మిది వందల యాభై నాటిది ఏడున్నర దశాబ్దాల్లో ప్యారిస్ జనాభా ఏడున్నర దశాబ్దాల్లో అరవై రెండు లక్షల ఎనభై వేల నుంచి ఒక కోటి పదమూడు లక్షలకు పెరిగింది. ఇక టోక్యో ఆ జనాభా రాశిని మనం పరిశీలిస్తే అది కోటి పన్నెండు లక్షల నుంచి ఇప్పుడు మూడు కోట్ల డెబ్భై లక్షలకు ఎగబాకింది. అదే మన పొరుగునున్న ఢాకా, ఆ ఢాకా జనాభా మూడు లక్షల ముప్పై ఐదు వేల నుంచి ఇప్పుడైతే రెండు కోట్ల నలభై ఆరు లక్షలకు పెరిగింది. న్యూయార్క్ నగరం జనసంఖ్య కోటి ఇరవై మూడు లక్షల నుంచి ఇప్పుడు ఒక కోటి తొంభై ఒక్క లక్షలకు ఎగబాకింది. ఇక ఇరవై ముప్పై ఐదు నాటికి ఆయా నగరాల జనాభా ఎంతకు చేరవచ్చంటే కోట్లలో. ఇదంతా కూడా ఐక్యరాజ్య సమితి ఆర్థిక సామాజిక సంబంధాల విభాగం పాపులేషన్ డివిజన్ వారు అందజేసినటువంటి లెక్కల ప్రకారం ఏది ఇరవై ముప్పై ఐదు సంవత్సరం నాటికి ఢిల్లీ నగరం మరి అది నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షలకి ఎగబాకవచ్చునని ఇరవై ముప్పై ఐదు నాటికి. టోక్యో నగరం మూడు కోట్ల అరవై లక్షలకు, ఢాకా నగరం మూడు కోట్ల పన్నెండు లక్షలకు, ముంబై నగరం రెండు కోట్ల డెబ్భై మూడు లక్షలకు, లాగోస్ ఆ నగరం రెండు కోట్ల నలభై నాలుగు లక్షలకు, న్యూయార్క్ నగరం రెండు కోట్ల ఎనిమిది లక్షలకు, ఇస్తాంబుల్ నగరం కోటి డెబ్భై తొమ్మిది లక్షలకు, ప్యారిస్ నగరం కోటి ఇరవై లక్షలకు ఎగబాకి కిక్కిరిసిపోయే పరిస్థితి ఉన్నట్లుగా ఐక్యరాజ్య సమితి ఆర్థిక సామాజిక సంబంధాల విభాగం పాపులేషన్ డివిజన్ వారు విడుదల చేసినటువంటి నివేదిక ఆధారంగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ జనాభా విస్ఫోటనం, అదే మనం నగరాలు కిక్కిరుస్తున్నాయి అనేటువంటి అంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.